Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా దుగ్గిరాల నుంచి బ్రదర్ లక్ష్మణ్ గారు మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో Too top quality Bhimavaram రెచ్చివాటానికి సంబంధించినటువంటి అలాగే పెరు క్రాస్కి సంబంధించినటువంటి మూడు పెట్టలను ఒక పట్టా పుంజనైతే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి రసంగ పుంజ యొక్క ఎత్తు 23 అండి. బరువు 3 కేజీల పైన ఉంటుంది. వయసు చూసుకున్నట్లయితే 10 నుంచి 11 నెలల మధ్యలో ఉంటుందన్నమాట. ఇది భీమవరం రెచ్చివాటానికి సంబంధించింది. మంచి క్వాలిటీ, మంచి లైన్లో ఉన్నటువంటి పుంజుగా చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 10,000 రూపాయలు చెప్తున్నారు. 10,000 రూపీస్ చెప్తున్నారు దీని యొక్క ధర చూసుకున్నట్లయితే. అలాగే ఈ పుంజుతో పాటుగా పెట్టలను కూడా అమ్మకానికి ఉంచడం జరుగుతుందండి. ఈ మూడు పెట్టల్లో రెండు పెట్టలు వచ్చేసరికి భీమవరం రిచ్వాటానికి సంబంధించినవి. ఒకటి వచ్చేసరికి పెరుగు క్రాస్ పెట్ట అనమాట. పెరుగు క్రాస్ పెట్ట యొక్క బరువు వచ్చేసరికి 3 కేజీలన్నర వరకు ఉంటుందండి. 2 సార్లు గుడ్లు పెట్టిందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఒకసారి అయితే పెట్టిందనమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు మళ్ళీ పెడుతుందని చెప్తున్నారు. సో మిగతా రెండు పెట్టలు కూడా భీమవరం రెచ్చివాటానికి సంబంధించినవి అనమాట. మూడు కూడా డేగ పెట్టలేనండి. మిగతా రెండు పెట్టల్లో కూడా బరువు వచ్చేసరికి ఒక్కొక్కటి 3 కేజీలుగా చెప్పడం జరిగింది. అలాగే ఒక పెట్ట వచ్చేసరికి 2 సార్లు గుడ్లు పెట్టింది, ఒకటైతే ఒకసారి గుడ్లు పెట్టింది అని చెప్పడం జరిగింది అనమాట. టోటల్గా 3 పెట్టలు. సో ఈ 3 పెట్టలు కూడా టాప్ క్వాలిటీలు, చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టలుగా చెప్తున్నారు అనమాట. టోటల్గా 3 పెట్టలు ఒక పుంజు అనమాట. పుంజు వచ్చేసరికి పట్ట పుంజుగా చెప్పడం జరిగింది. పెట్టలు వచ్చేసరికి 3 పెట్టలు అనమాట. మూడు కూడా ఒకసారి అయితే ఎగ్స్ అయితే కంప్లీట్ చేస్తాయి, రెండోసారి ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్పడం జరిగింది. అలాగే 3 పెట్టల యొక్క ధర చూసుకున్నట్లయితే కాస్ట్ వచ్చేసరికి మూడింటిని కలిపి 15,000 రూపాయలు చెప్తున్నారండి. 15,000 రూపీస్ చెప్పడం జరిగిందనమాట. 3 పెట్టల యొక్క ధర చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. సో మంచి బాడీలు, మంచి తపనీలు కలిగినటువంటి పెట్టలుగా చెప్పడం జరిగింది. అలాగే బల్క్గా తీసుకున్నట్లయితే ఈ 3 పెట్టల్ని పుంజుని బల్క్గా తీసుకున్నట్లయితే 24,000 రూపాయలకైతే ఫిక్స్డ్ కాస్ట్గా ఇస్తానని చెప్పడం జరిగిందండి. 24,000 రూపాయలకైతే ఫిక్స్డ్ కాస్ట్గా ఇస్తానని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో ఈ 3 పెట్టలు పుంజు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా దుగ్గిరాల అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారు మనకి చాలా కాలం నుంచి మనకి సేల్స్ వీడియోస్ అయితే పంపించడం జరిగింది. అంతవరకు ఎటువంటి రిమార్క్స్ అయితే లేవండి. సో జెన్యున్ కస్టమర్ అనమాట, జెన్యున్ పర్సన్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి కొనుక్కోండి.